తాజాగా సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు వెలువరించింది. హిందూ వారసత్వ చట్టం ప్రకారం పిల్లలు లేని హిందూ వితంతువు మరణిస్తే ఆమె ఆస్తి తన భర్త కుటుంబంలోని వారసులకు వెళుతుందని సుప్రీంకోర్టు పేర్కొంది. పూర్తి వివరాలకు వెళ్తే, సంతానం లేని హిందూ వితంతువు వీలునామా లేకుండా మరణిస్తే ఆమె ఆస్తిని ఎవరు వారసత్వంగా పొందుతారు అనేది అనేక పిటిషన్ల ద్వారా సుప్రీంకోర్టు దృష్టికి వచ్చింది. అయితే తాజాగా ఒక యువజంట మరణించిన కేసు సుప్రీంకోర్టుకు చేరింది. దీంతో పురుషుడు, స్త్రీ యొక్క ఇద్దరు తల్లులు ఆస్తి కోసం కోర్టుకు వెళ్లారు. ఆ ఆస్తి మొత్తం ఆ పురుషుడి తల్లి దంపతుల మొత్తం ఆస్తిపై తనకు హక్కు ఉందని కోర్టుకు తెలిపింది. ఆ స్త్రీ తల్లి తన కుమార్తె కూడబెట్టిన సంపద మరియు ఆస్తిని వారసత్వంగా పొందాలని కోరుకుంటుంది. అలాంటి మరొక కేసులో ఒక జంట పిల్లలు లేకుండా మరణించిన తర్వాత ఆ వ్యక్తి సోదరి వారు వదిలి వెళ్ళిన ఆస్తిని తమదని క్లెయిమ్ చేస్తోంది. ఇది ప్రజా ప్రయోజనానికి సంబంధించిన విషయమని, దీనిపై సుప్రీంకోర్టు జోక్యం అనవసరమని న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలిపారు. ఈ కేసులో మహిళా న్యాయమూర్తి జస్టిస్ బివి నాగరత్న మాట్లాడుతూ, హిందూ సమాజంలో ఒక స్త్రీ వివాహం చేసుకున్నప్పుడు ఆమె గోత్రం అంటే ఒక వంశం లేదా ఉమ్మడి పూర్వీకుల వారసుడు అని కూడా మారుతుందని తెలిపారు. పిల్లలు లేని హిందూ వితంతువు మరణించిన తర్వాత ఆమె ఆస్తి మొత్తం ఆమెకు పుట్టిన పిల్లలకు వెళుతుందని వెల్లడించారు. ఒకవేళ తన భర్త తరపు వారసులకు మాత్రమే ఆస్తి చెందుతుందని ఆమె అన్నారు. పిల్లలు లేదా మనవడు లేకుంటే హెచ్సిఏలోని సెక్షన్ పదిహేను బై వన్ బి అత్తమామలను వారసత్వ వరుసలో మొదటి స్థానంలో ఉంచుతుందని పేర్కొన్నారు. వారసత్వ వివాద అంశాన్ని మధ్యవర్తిత్వానికి నివేదిస్తూ సుప్రీంకోర్టు ఈ విభాగం యొక్క చట్టబద్ధతపై విచారణను నవంబరుకు వాయిదా వేసింది.